ఓకే
యాక్చువల్ ఎగ్జామ్స్ ఏదో ఉన్నాయి మ్యామ్ బాంబేలో తనకి.
అమ్మ, నీకు ఎప్పుడు ఎగ్జామ్స్ ఉంటూనే ఉంటాయా?
Exams.
ఇది అవ్వవా లైఫ్ టైం ఎగ్జామ్స్ ఇవి?
గుంటూరు కారం అప్పుడు
లీలా,
గుంటూరు కారం అప్పుడు మీరు అంటున్నారు కదా, గుంటూరు కారం అప్పుడు that was that year. Now I'm fully done, so now I'm officially a doctor.
Yeah, you're doctor, but you'll again specialize కదా.
అప్పుడు వేరే exams.
అదే అప్పుడు మళ్ళీ something. You are already specialized in dance, now you're specialize in something else there.
Something.
ఏంటో తెలియదు మనకి ఇంకా. ఓకే, జూనియర్ని త్రీ వర్డ్స్లో డిస్క్రైబ్ చేయాలి అంటే ఏమంటారు? Describe Junior in three words.
Emotional ma'am,
Okay, yeah, అది మేము ట్రైలర్లో చూసాము.
entertaining ma'am, engaging ma'am,
Entertaining, yes. Engage, wow,
Wow wow.
engaging, very engaging.
emotional, engaging and entertaining film రాబోతుందన్నమాట.
Very engaging. Yes yes yes.
And Radhakrishna గారు అంతకుముందు ఒక మూవీ చేశారు, this is second film.
Action episode చూసేటప్పుడు చేసేటప్పుడు నాకైనా ఇంజురీ వల్ల ఆల్మోస్ట్ వన్ ఇయర్ స్టాప్ చేయాల్సి వచ్చింది మ్యామ్ షూటింగ్.
మీకా?
అవును మ్యామ్, అవును మ్యామ్. బ్యాక్ ఇంజురీ అయింది.
అంటే మీరు
సిక్స్ మంత్స్లో ఒక ఫోర్ మంత్స్ బెడ్ రెస్ట్ లాగా ఉండాల్సి వచ్చింది. ఒక two months I was able to walk and again six months rehab and getting back to form అలా అయింది మ్యామ్ అది.
oh One year.
Yes ma'am, yes ma'am. But అక్కడ problem
Very bad actually. What అంటే can I just know?
there was there's a flip ma'am. అంటే కార్ పైన ఒక ఫ్లిప్ చేస్తాం ma'am, front flip. I landed badly ma'am, దానివల్ల ఆయన ఇంజురీ అది. సో బిసైడ్స్ that ఆయన యాక్చువల్లీ అంత అర్లీ స్టేజెస్లో ఒక డైరెక్టర్ వన్ ఇయర్ కోల్పోయి చాలా ప్రాబ్లం అవుతుంది మ్యామ్ యాక్చువల్లీ.
అవును అవును
ఇంకా పాపము ఎదగాల్సిన స్టేజ్, పాపం త్రీ ఇయర్స్ సాక్రిఫైస్ చేసి ఈ స్టోరీ పైన ఒక దృఢమైన నమ్మకంతో ముందుకు వచ్చాడు.
కరెక్ట్.
ప్రేక్షకుల ఆశీర్వాదంతో బాగా అయితే ఆయనకి మంచి లైఫ్ ఉంటుంది మ్యామ్. చాలా హార్డ్ వర్క్,
యా,
కానీ ఆ విషయంలో స్టంట్స్ are even డాన్స్లో కూడా అండి, అంటే వైరల్ వయ్యారి ఒకటి కొన్ని బిట్స్ చూసారు, there these flips and oh my God, and these are all without rope.
I know, చేశారు కదా అందులో కూడా మన ట్రైలర్లో చూసాం.
చాలా మంది ఏమనుకున్నారంటే, లాట్ ఆఫ్ పీపుల్ నన్ను కూడా అడిగారు, ఈవెన్ టీజర్ బయటకు వచ్చినప్పుడు అన్ని రోప్స్ అంటే, none of those ropes, none of those ropes. And నేనేంటి And viral వయ్యారి అప్పుడు అది ఇంకా స్టెప్ బయటికి రాలేదు, but there's one particular step ఇలా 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 ఒక ఒక హెవీ ఎయిర్లో ఒకటి జరుగుతూ ఉంటుంది నా కళ్ళ ముందు.
All the ropes were cut off. Yeah, okay.
అంటే నేను ఫస్ట్ టైం సెట్ లోపలికి వెళ్ళినప్పుడు జరిగిన shot, I did it multiple times. అంటే మనకి మన నేకెడ్ ఐకి అయితే మనకి ఏం డిఫరెన్స్ తెలియదండి, but he did it multiple times. I don't know, I I seriously don't know how ఆ బ్యాక్ పెయిన్ రావట్లేదా లేకపోతే బోన్స్ ఉన్నాయా, నాకు ఎవరికైనా చెప్పాలనిపించిందంటే it was him.
పైగా భయం ఏదా, ఆల్రెడీ ఒకసారి ఒక ఇంజురీ జరిగింది, you have to be cautious and careful.
very safe ma'am. అంటే సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకుని మనం బెస్ట్ ఎఫర్ట్ చేస్తాము. కొన్నిసార్లు చెప్పలేము మ్యామ్ ఇంజురీ ఎప్పుడు అవుతుందని. అంతే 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 మ్యామ్.
Correct correct. కానీ మీరు ఇప్పుడు ఈ డాన్స్ చేశారు కాబట్టి ఇందులో అయితే మీకు అలాంటి ఒక ఇంజురీ జరిగినట్టుగా కూడా తెలియట్లేదు ఎవరికి.
అలా
And I really wish and bless that you stay safe and healthy always.
thank you ma'am, thank you, thank you.